Julakanti Brahmanna నీకు సాటి ఎవరన్నా, మాచర్ల గడ్డ మీద ముద్దు బిడ్డ నీవన్నా. కంటి బ్రహ్మన్నా నీకు సాటి ఎవరన్నా, Macherla గడ్డ మీద ముద్దు బిడ్డ నీవన్నా.
DJ Srivardhan mixes.
జననేతవు బ్రహ్మన్నా జనం బలం నీవన్నా, మనసున కల్మషమెరుగని మంచి మనసు నీదన్నా. జననేతవు బ్రహ్మన్నా జనం బలం నీవన్నా, మనసున కల్మషమెరుగని మంచి మనసు నీదన్నా. దుర్గాంబ నాగిరెడ్డి గార్ల తనయుడవు, జూలకంటి ఇంటిలో మాకై జన్మించావు. అడుగడుగున కష్టాలను ఎన్నో నువ్వు ఎదుర్కొని రాజకీయ రంగంలో నాయకుడై ఎదిగావు. మాచర్ల గడ్డకెప్పుడు బాసటగా నిలిచే జనం మెచ్చ నాయకుడని జగమంతా మురిసే జూలకంటి మా బ్రహ్మన్నా. జూలకంటి బ్రహ్మన్నా నీకు సాటి ఎవరన్నా, మాచర్ల గడ్డ మీద ముద్దు బిడ్డ నీవన్నా. కంటి బ్రహ్మన్నా నీకు సాటి ఎవరన్నా, మాచర్ల గడ్డ మీద ముద్దు బిడ్డ నీవన్నా.
ఈరోజు మీ బిడ్డలు ఇంజనీరింగ్ చదువుతున్నారు అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సమాజంలో బీసీలకి, వెనుకబడిన వర్గాలకి అందని ఇంజనీరింగ్ విద్యని ప్రతి ఒక్కళ్ళకి దగ్గరకు చేర్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి బీసీలకు రిజర్వేషన్లు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆడబిడ్డలకు ఆస్తిలో హక్కు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దీపం పథకాన్ని ఇచ్చి ఆడబిడ్డల కన్నీళ్లు తుడిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాబోయే రోజుల్లో యాదవుల సంక్షేమం కోసం భారీగా మరి సబ్ ప్లాన్ నిధుల్ని 30,000 కోట్ల రూపాయలు బీసీల కోసం కేటాయించబోతుంది తెలుగుదేశం పార్టీ. అలాగే సూపర్ 6 ద్వారా అందరికీ కూడా 50 సంవత్సరాలు నిండిన అందరికీ కూడా 4,000 పెన్షన్ ఇవ్వబోతా ఉంది తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, మీకోసం 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి ఫ్రీగా ఇవ్వబోతుంది. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి 1,500 రూపాయలు ఇవ్వబోతా ఉంది. మీ బిడ్డలు ఎంతమంది ఉన్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా తల్లికి వందనం పేరుతోటి ప్రతి కుటుంబంలోని ప్రతి బిడ్డకి కూడా 15,000 రూపాయలు సంవత్సరానికి వాళ్ళకి విద్యా ఖర్చుల నిమిత్తం ఇవ్వబోతా ఉంది. ప్రతి రైతన్నకి 20,000 రూపాయలు ఆర్థిక సాయం ఏటా అందించబడుతుంది.
మీ బిడ్డల భవిష్యత్తు ఈరోజు 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబోతా ఉంది తెలుగుదేశం పార్టీ. మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కలిగించబోతా ఉంది తెలుగుదేశం పార్టీ. అలాగే నిరుద్యోగులందరికీ కూడా నెలకి 3,000 రూపాయలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అందించబడతా.